Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
అన్నమయ్యజిల్లాగుర్రంకొండM.Oచెర్లోపల్లి గ్రామంలో పర్యటించిన ఎండిపిఎస్ మాదిగ దళ పోరాట సమితి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఎగువ తొట్లపల్లి వారి గ్రామంలోని మాదిగల సమస్యలను మాదిగ దళ పోరాట సమితి ఎంపీడీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి శేఖర్ వారి దృష్టికి తీసుకువచ్చిన గ్రామస్తులు సరైన ఇళ్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేసిన గ్రామస్తులు. మాదిగ దళ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి శేఖర్ వారి ఆదేశాల మేరకు దిగువ తొట్లపల్లి గ్రామంలో పర్యటించిన మాదిగ దళ పోరాట సమితి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఎంపీడీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సివి రమణ మరియు ఎంపీడీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెన్నకేశవ, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు దొడ్డి సురేష్ ఆ గ్రామాన్ని సందర్శించి వారు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకోవడం జరిగినది. ఈ సందర్భంగా ఎండిపిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సివి రమణ మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు దొడ్డి సురేష్ వారు మాట్లాడుతూ, మీరు ఏమీ అధైర్యపడాల్సిన పని లేదని, మీకు అండగా మేము ఉంటామని, మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్యలను జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళి మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం జరిగే విధంగా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఎస్ సీనియర్ నాయకులు నాగయ్య, శ్రీరాములు, బాలయ్య, రమణ, రెడ్డప్ప మరియు దిగువ తోట్లపల్లి వారి గ్రామస్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెర్లోపల్లి గ్రామం ఏకతొట్లవారిపల్లి హరిజనవాడ మాదిగిపల్లి కాలువ వచ్చి 15 ఏళ్ళు అయిపోతుంది. కాలువ నీళ్లు వచ్చి మొత్తం బ్లాస్టింగ్ పెట్టి ఇండ్లన్నీ ఇదే అయిపోయినాయి. దెబ్బ తినిపోయి ఇంకొక 4-5 ఏళ్ళకు ఇదే అయిపోతుంది. మాకు అధికారులు వచ్చి పక్కన ఇండ్లు ఇచ్చి కట్టుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాం.
ఇప్పుడు మీకేం కావాలి? ఏం సమస్య కావాలన్నా?
ఇండ్లు సమస్య కావాల.
ఇండ్లు.
ఇండ్లు ఖచ్చితంగా కావాల.
ఈ కాలువ వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
15 ఏళ్ళు అవుతుంది.
15 ఏళ్ళు అవుతుందా?
15 ఏళ్ళు అవుతుంది. ఏమని చెప్పినారు, కలెక్టర్ ఇస్తామని చెప్పినారు, అందరూ ఇస్తామని చెప్పినారే కానీ ఇంతవరకు వాళ్ళు ఇచ్చిందే లేదు మాకు.
కలెక్టర్కు అందరికి అర్జీ ఇచ్చినారు.
ఇచ్చినాము, అన్నీ ఇచ్చినాము. పేపర్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నాము, ఏమైనా లేదు.
అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెల్లోపల్లి గ్రామం ఎగతొట్టోలపల్లి కాలనీ మాదిగోలమ్మ. మా ఇండ్ల పక్కన కాలువ పోయింది. ఇండ్లు పట్టించుకుంటానని ఎవడో కానీ పట్టించుకోలేదు. ఆ రాజకీయం వచ్చినా కూడా మాకు ఎవరు పట్టించుకోలేదు. వచ్చినా కూడా ఈ రైతులంతా మీకు వాళ్ళకేంటికి మమ్మల్ని చుట్టుపోతే మా పనులు చేద్దాలు ఇది అయిపోతాయి, మాకు నష్టం వస్తుంది, వాళ్ళు పాకూడదని ఈయన నిలబెట్టేసి ఇక్కడ కాలువ పక్కన వేసినారు స్వామి. మాకు ఏదో దయచేసి 20-15 ఏళ్ళ పైన అయిపోతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది కాలువ పోయి?
15 మాకు ఏమన్నా ఇండ్ల జాగా ఇచ్చి ఇండ్లు కట్టించేస్తే భూమి అన్న ఇచ్చినా కూడా చేసుకుంటాం, ఇబ్బంది లేదు స్వామి.
ఇప్పుడు మీ సమస్య ఏమిటినా? నీ పేరు ఏం పేరు?
శ్రీరాములు నా పేరు. ఒక్కరికి కూడా ఒక చెట్టు భూమి లేదు, అంతా కూలి చేసుకు 20-25 కుటుంబాలు ఉన్నాయి స్వామి.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఈ ఊర్లో?
ఇప్పుడు మళ్ళీ వాళ్ళ బిడ్డలు పెద్దోళ్ళు అయ్యి 30 చిల్లర అయినాయి. అంతా అనాథల, ఒక్కరిని కూడా ఒక చెంటు లేదు. కూలి చేసుకుంటే కొండగాళ్ళకంటే ఎండగాలల్లా అట్లున్నది మా పరిస్థితి.
మీ సమస్య ఇప్పుడు మీ సమస్య ఏమిటి?
మా సమస్య అదే స్వామి, ఇండ్ల జాగాలన్నీ ఇచ్చి కట్టిస్తే ఆడనే బతుకుంటాము అని కూలీనాలు చేసుకొని అని చెప్తున్నాము.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.